பார்த்த <laughs> அந்த

తెలంగాణ కోసం కమాలతో ర్యాలీ రాష్ట్ర సాధనలో పాల్పంచుకోవడం జరిగింది రాష్ట్రం వచ్చిన తర్వాత

కేసీఆర్ గారి కడుపులో ప్రేమ ఉన్న మనిషి కాబట్టి మీకోసం ఐదు లక్షల ప్రమాద బీమా నాడు ముఖ్యమంత్రి గారు నేను చేయడం జరిగింది కానీ ఒక ఆటో వాళ్ళకి మాత్రమే కాదు అసంఘటిత రంగంలో ఉండే కార్మికులు వ్యాన్ నడుపుకుంటూ కావచ్చు జీప్ నడుపుకుంటూ కావచ్చు ట్రాక్టర్ నడుపుకుంటూ కావచ్చు టాక్సీ నడుపుకుంటూ కావచ్చు అట్లాగే లారీ నడుపుతూ కావచ్చు దగ్గర దగ్గర మొత్తం రాష్ట్రంలో తెలంగాణలో పదమూడున్నర లక్షల మంది అసంఘటిత రంగంలో ఉండే డ్రైవర్లు ఆటో డ్రైవర్ కావచ్చు లేదా ఇతర కావచ్చు ఇతర రంగాల్లో ఉండే ఇంతకు ముందు చెప్పినట్టు జీపు లారీ ట్యాక్సీ వ్యాన్ ట్రాక్టర్ అందరికీ కూడా ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు మాట్లాడుతూ ఒక తారే కాదు మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి భారతదేశం ఎక్కడ లేదు రైతు బీమా మీకు ఒక అర్ధ బిగట్ పొరకున్నా రెండు గుంటల వ్యవసాయం ఉన్నా రైతు బీమా ఉంటుంది ఎట్లా చనిపోయినా ఐదు లక్షల బీమా ఇది భారతదేశంలో ప్రపంచంలో రైతు బీమా ఇచ్చిన రైతు కుటుంబానికి భీమా ఇచ్చిన నాయకులు ఒకే ఒకడు మాట్లాడుతున్నారు అలాగే మన రాజన్నీశిల జిల్లా అంటేనే కార్మిక ధార్మిక కర్షక క్షేత్రం మన ఇక్కడ రైతు కార్మికులు ఉంటారు ఇంకా పెద్ద ఎత్తున ఇతర ఇతర రంగాల కార్మికులు ఉంటారు కర్షకులు అంటే రైతులు ఉంటారు పెద్ద ఎత్తున అట్లాగే ధార్మికులు మన వెళ్ళిన వాళ్ళ రాజన్న దర్శించుకున్న తక్కువ ధార్మికులు ఎంతో మంచిదారు ఈ కార్మిక కార్మిక కర్షక క్షేత్రమైన రాజ సిరిసిల్ల జిల్లాలో ముఖ్యమైన నేతన్నే ఉన్నారు మన సిరిసిల్ల క్షేత్రంలో గతంలో తల్లి తెలుసు ఎట్లా ఎంతమంది పేరు ఎంతమంది ఆత్మహత్య చేస్తున్నారు కూడా మీకు తెలుసు అందుకే భారతదేశం ఎక్కడ లేదు మొట్టమొదటిసారి నేతలకు కూడా బీమా పెట్టిన నాయకుడు మన నాయకుడు ఎవరు అట్లాగే గౌడలకు బీమా ఇచ్చింది గీత కార్మికులకు బీమా ఇచ్చిన కేసీఆర్ గారు డ్రైవర్లకు నేత రైతులు గవర్నర్ అందరికి బీమా సౌకర్యం కల్పించిండు మన పోయిన ఎలక్షన్ ఒక హామీ ఇచ్చింది సరే మన ఓడిపోయి లేకపోతే ఆలోచించిన హామీ ఏంటంటే కేసీఆర్ బీమా రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి బీమా ఇస్తా అని చెప్పిన నాయకుడు కేసీఆర్ గారు ఈసారి కేసీఆర్ గారు ఇప్పుడు గెలిచింటే మూడోసారి ముఖ్యమంత్రి అయితే ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి కూడా ఇంపార్టెంట్ బీమా వచ్చేది కేసీఆర్ గారు పిలిచి ఇంకా చాలా జరుగుతుంది ఈ పాటికే పెన్షన్ నాలుగు వేలు అవుతున్నాయి ఈ పాటికే మరి ఇప్పుడు రైతు భరోసా రైతు బంధువు ఎదుగుతున్నాయి చాలా జరుగుతున్నాయి సరే అది పక్కన పెడతాం ఒక నిమిషం అక్కడ మీకు తెలుసు మన సిరిసిల్లలో మన వేములవాడలో మన జిల్లా వేలకొండలో గోయింపల్లి ప్రతి ఇంట్లో ఇప్పుడు మీ మీరు ఇక్కడ ఆడు డ్రైవర్ మీ ఇక్కడ మీ ఇంట్లో చాలా దగ్గర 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 ఎనభై తొమ్మిది శాతం ఇళ్ళలో లేడీస్ బిడీలు ఉంటారు ఎక్కడ లేదు నాలుగున్నర లక్షల మందికి రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న ఒకే ఒక్క నాయకుడు మన నాయకుడు ఎందుకు చెప్తున్నా కార్మిక పక్షపాతం ఆయన మొదటి నుంచి కార్మికులకు అండగా నిలబడ్డే వ్యక్తి ఏ రకమైన నేత కావచ్చు గీత కావచ్చు ఆటోన కావచ్చు లేదా వీడియో అడవిని కావచ్చు అందరినీ కట్టు పెట్టుకొని చూసుకున్నాడు కేసీఆర్ గారు సరే ఇవాళ అట్లాంటి కేసీఆర్ గారిని మనం గవర్నమెంట్లో కాపాడుకోలేకపోయాం అది మన బ్యాగ్ కానీ ఇవాళ రెండేళ్ళు అయిపోయింది అందరికి అన్ని విషయాలు అర్థమైపోతున్నాయి వీరి వాళ్ళ కాదు ఎక్కడైనా సరే అందరికి కానీ విషయాలు అర్థమైంది మార్పు మార్పు అని చెప్పి మోసం ఎట్లుంటుందో అర్థమైంది మార్పు మార్పు అని ఎదురు మదర్ ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా ఎప్పుడు మళ్ళీ కేసీఆర్ గారిని తిరిగి తెచ్చుకుందామా అనే ఆలోచన ఇంకొక మాట నేను గుర్తు చేస్తున్నా నేను మొన్న జుబ్లీ సెలెక్షన్ నేను ప్రచారం చేస్తున్నా ఒక రోజు మీ ఆటో అందరూ కండగా ఇవ్వాలి ఈ ప్రభుత్వానికి సిగ్గొచ్చినట్టు ఒక రోజు అందరం ఆటో ఇద్దాం ఎక్కి ఆ ఆటో అందరితో మన స్థితిగతుల గురించి మాట్లాడదాం నూట అరవై ఏడు మంది ఇప్పటికే ఆత్మహత్య చేస్తున్నారు ఒక మా తమ్ముడు సతీష్ ఇంకా ఇంకొంతమంది సరే ఆ ఆత్మహత్య ప్రయత్నం చేసి కూడా అదృష్ట అంటే ఎంతో మంది ఆత్మభావం అయిపోయింది జీవితాలు వాళ్ళ అండగా ప్రభుత్వానికి సిగ్గు తెప్పించాలని చెప్పి హైదరాబాద్ నేను కూడా ఆటో పెట్టింది ఇస్తే గమ్మ కథ ఎంత అంటే ఆటో ఆయన అడిగిన పైసా ఈ పైసా మీ పేరే ఎవరు తెలుసా ఈ మసరత్ అల్లి ఈ మసరత్ అల్లి అంటే ఎవరంటే ఈయనకు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ అప్పుడు అపోజిషన్ ఉన్నప్పుడు ఈ మసరథ్ అలీకి రెండు ఆటలు ఉండేది ఆయన ఓనర్ రెండు ఆటలు ఓనర్ ఉన్నాయి అయితే ఈ మసరత్ అలీ గారి ఆటలు అంటే రాహుల్ గాంధీ ఆయన కూడా ఎలక్షన్ అది చేద్దాం వెయ్యి రూపాయలు మాటలు చెప్పి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి మాటలు కాదు రాహుల్ గాంధీ మీకు మంచి చేద్దాం हमने तो गिल्बी तो भी तैयारी, नहीं मास्टर तैयार हुए कि, ऐसे आप आये साल तो मार्केट पर नहीं होते, पर इधर भाई साहब वो ब्रेवियस नॉल है, ये कैसे सर, नागरिक गवर्नमेंट के ऊपर रोड आटो के लाइन के सोचता, यार किराया आटो नट पर सर रोड आटो हम तो नहीं लेते, किराया आटो बंद कर देते हैं, ये మరి రకరకాల కార్పొరేషన్ లోన్లు ఇచ్చి డ్రైవర్లను అమలు చేస్తూ దగ్గర దగ్గర పదిహేను వేల ఆటోలు కేసీఆర్ గారి ప్రభుత్వం అమలు ఇచ్చింది ఆ రోజు డ్రైవర్ టు ఓనర్ ఇవాళ పరిస్థితి ఓనర్ టు డ్రైవర్ ఇక మార్పులు మార్పు అడిగి ఓనర్ టు డ్రైవర్ అయ్యే పరిస్థితి మరి కేసీఆర్ గారి గవర్నమెంట్ మంచి దర్జాగా బతికిన వాళ్ళు ఇవాళ దిక్కులు చూసే పరిస్థితి వచ్చిందంటే ఏ రకంగా ఉంది ప్రభుత్వం దయచేసి ఆలోచించాలి ఒక్కొక్క మార్పు నేను గుర్తు చేస్తున్నాను ఇవాళ ఏ ఒక్క వర్గం కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ చేతిలో రేవంత్ రెడ్డి చేతిలో రాహుల్ గాంధీ చేతిలో మోసపోని వర్గం ఒకటి కూడా లేదు అవతల అవధాన రైతులు చెప్పిన కథలు కేసీఆర్ పదివేలు ఎత్తుడా నేను పదిహేను వేలు ఇస్తాను కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసినా నేను రెండు లక్షలు చేస్తా కేసీఆర్ కౌలు రైతులను పట్టించుకోలేదు నేను కౌలు రైతులకు కూడా రైతు బంధిస్తా అసలు రైతు ఎంత ఇస్తానో కౌలు రైతు గద్దె ఇస్తా అని ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఉత్తర పంటల మీద బోనస్ ఇస్తాను ఐదు వందల రూపాయల కిటాకు బోనస్ అన్నట్టు ఒక్కటెర్చింది రైతులు చాలా కూడా యాభై వేల కోట్లు మొత్తం కావాలంటే రైతులు రెండు లక్షలు యాభై వేల కోట్లు వీళ్ళు కట్టింది పన్నెండు వేల కోట్లు అయిపోయింది అయిపోయిందంటే దాని దేవుళ్ళ మీద రాజుల మీద ేశ్వర స్వామి ఈ రకంగా మొత్తం రాష్ట్రంలోని అన్ని దేవుళ్ళ మీద అందరి దేవుళ్ళ మీద కొట్టేసి ఆ మాట తప్పి ఆఖరికి రైతులు నారణ కోసం చేసింది పిల్లలకి చెప్పి ఆడపిల్లలకు మగపిల్లలకు చదువుకున్న మీరు ఇద్దరు ఉద్యోగాలు కూడా ఇద్దరు ఉద్యోగాలు కొడితే మీకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పినా యాదు చదువుకున్న పిల్లలు బాబు వాళ్ళ అవ్వకు తాతకు పెన్షన్ వచ్చినా వీళ్ళు పోయి కాలు మూకితే వాళ్ళు కూడా మనకి ఇలా పోటీ పిల్లలు పోయి అమ్మా మా కొలు వస్తుంది కేసీఆర్ కొలు పోతేనే మాకు కొలు వస్తుంది రాహుల్ గాంధీ చెప్తాడు నమ్ము అని చెప్పి మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అంటే నమ్మిండ్రు నమ్మి కాలు ముగితే పిల్లలు అయ్యో మాకు పిల్లలు కొలు వస్తుందట అని చెప్పి వాళ్ళను కూడా ఓటేసి గెలిపిస్తే ఇలా పిల్లలు కూడా మోస విషయం మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు రెండు రెండు అయిపోయింది రెండు వేల నలభై కూడా ఇప్పటికే ఆ రేడు వేల ఉద్యోగాలు గతంలో మనం ఇచ్చిన ఉద్యోగాలకి అలా ఈయన కాయిదా ఇచ్చుకుంటా అవి నేను ఇచ్చిన చెప్తా ఉన్నాను అట్లాగే రైతుల కోసం మగపిల్లల కోసం ఆడపిల్లల కోసం మహిళలు కూడా కోసం చేసి ఎన్ని గత మహిళలకు అమ్మా సోనియాబాయి చెప్పింది డిసెంబర్ నుంచే ఇస్తా రెండు నెల వేలు ఇస్తా మీకు మహాలక్ష్మి ఇంటింటికి

లక్ష మూడు లక్షల కోరు కోటి మందికి కోటి షోలు చేయాలంటే అంటే ఇంకెన్ని రోజులు అవకాదు రెండు నెలలు అయిపోయాయి కోటి మంది కోటి ఆడపిల్లలు లక్క చేసుకుంటే కేసీఆర్ లక్ష రూపాయలు వచ్చారు కదా తుల బంగారం ఇస్తాను వచ్చింది అవగాహన తులమ్మ గారు నాలుగు వందల ఇరవై చాలా నోటికి వచ్చిన అకమైన అబద్ధాలు మొత్తానికి అయితే కూర్చున్నా కూర్చొని ఇరిగేషన్ రెండేళ్లు మీకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను నెలకు వెయ్యి రూపాయలు ఇరవై నాలుగు నెలలు అయిపోయి నెలకు వెయ్యి ఆరు నాలుగు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఆవు నెలకు ఎంత లక్షలు ఫిఫ్ట్ వెయ్యి అంటే అరవై ఐదు కోట్లు సంవత్సరానికి ఎంత వందల ఇరవై కోట్లు రెండేళ్ళకి పదహారు వందల పదిహేను వందల

ఆటో డ్రైవర్లకు అదేవిధంగా మిగతా రకాల్లో ఉండే అసంఘటిత రంగంలో ఉండే డ్రైవర్లకు ప్రమాద బీమా చేస్తే దాని కూడా బీమా లేదు అందుకే సార్ సతీష్ ఆత్మహత్య ప్రయత్నం చేసినప్పుడు ఎల్లారెడ్డి పేటలో ఆ శ్రీ పోతే అక్కడ బయటకు వచ్చినాక నేను ఆదనకు మన రామకు మనోలందరికి వాళ్ళందరికి చెప్పి అట్లా కాదు మన మన చెప్తాం ఈ ప్రభుత్వానికి సిగ్గు రావాలి వీళ్ళకి నిజంగా సిగ్గు లేదు ఉన్నది ముందు ఒకటి అని చెప్పి ఆలోచించి లెక్క తీయమని తీస్తే మనో ఏం చెప్తున్నారంటే దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది వేల మంది ఆటో డ్రైవర్లు ఉంటారు మన రాజు నేనేం చెప్పినా అంటే ఒక ప్యాసింజర్ ఆటోనే కాదు ట్రాలీ ఆటో ఉండవచ్చు లేదా ఇంకొక మాట ఉంటే మీకు ఇస్తావచ్చు ఒక ప్యాసింజర్ మాత్రమే కాదు ప్యాసింజర్ ఆటోలు మాత్రమే కాదు ట్రాలీ ఆటోలు కానీ వ్యాన్లు కానీ అట్లాగే జీపులు కానీ లారీలు కానీ టాక్సీలు కానీ ట్రాక్టర్లు కానీ వాళ్ళని కూడా చేయండి వాళ్ళ సంక్రాంతి వాళ్ళు

పది మందికి ప్రేరణ కలిగిస్తుంది మిగతా జిల్లాలో ఒక కదలిక వస్తుందని చెప్పి నేను ఆశిస్తాను ఉన్నాను మే ఒకటి కార్మిక ఉత్సవం తప్పకుండా రాంబా రాంబాబు యాదవ్ గారిని కూడా కోరుతా మరి మనం డిసెంబర్ మాసంలో ఉన్నాం జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ నాలుగు నెలలు ఈ నాలుగు నెలల్లో మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఆటో కార్మికులను సంఘటితం చేయండి రాబోయే బడ్జెట్లో లో రాష్ట్ర ప్రభుత్వం ఆటో సంక్షేమ బోర్డు పెట్టకపోతే హైదరాబాద్ లో మహాధర్ణం

మీ అందరూ కలిసి మరి ఒక మంచి క్రెడిట్ సొసైటీగా ఏర్పడితే మన జిల్లాలో క్రెడిట్ సొసైటీగా కోఆపరేటివ్ సొసైటీగా మీరు ఏర్పడితే మేము అన్న ఆదరణ రిక్వెస్ట్ చేస్తున్నాం కూర్చోబెట్టి మాట్లాడు కొన్ని కొన్ని దగ్గర చేసినట్టున్నారు సొసైటీ ఏర్పడితే కొన్ని లాభాలు ఉంటాయి కొన్ని మైక్రో లోన్స్ వస్తాయి మీకు కూడా కొంత ఇప్పుడు వ్యాపారం నడుస్తలేదు కాబట్టి ఆ ఆగుమానం ఉన్నది కాబట్టి పరిస్థితి ఎవరు చచ్చిపోకుండా ధైర్యం ఇస్తాను ఆ రోజు కేసీఆర్ గారు రెండు వేల ఐదు ఆరులో ఇక్కడ సిసిలలో లేకలు చచ్చిపోతుంటే యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ ఒక సొసైటీ ఏర్పాటు చేసి పట్టచాల్సిన పెద్దలకు అప్పుడు మగ రసాయన పెద్ద మనుషులు వారు చెప్పిన డబ్బులు పెట్టి ఇప్పటిదాకా అగోళ్ళు నడుస్తూనే ఉన్నాయి వేలాది మందికి లాభం ఉండదంతో తగ్గిది ఎవరు చచ్చిపోకండి తెలంగాణ వస్తే కరెక్ట్ కాపాడుకుంటారు అని చెప్పి వాళ్ళు ధైర్యం చెప్పి చేసి అగారు ఇవ్వాను నేను కూడా వినాలని చెప్పే నీకు అడగమై కష్టమైన నష్టమైన ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని దాని కొంత మూలం నిధి పెట్టుకొని తప్పకుండా సూక్ష్మ రుణాలు అంటే మైక్రో లోన్స్ ఇచ్చుకొని మీరు ఎక్కడ తప్ప మళ్ళీ ఆగం కాకుండా ఎవరికైతే అవసరం ఉందో వారి నడుపుకునేటువంటి ఒక సొసైటీ లెక్క ఏర్పాటు చేద్దాం దాని కూడా ఆ కార్యక్రమాన్ని కూడా రాజన్న నూట అరవై ఎనిమిది మంది నూట అరవై రెండు మంది నూట అరవై రెండు మంది ఆటో డ్రైవర్లు ఇప్పటికే ఆత్మహత్యలు చేస్తున్నారు ఖచ్చితంగా ప్రభుత్వ హత్య లేదు ఏ అనుమానం లేదు ఎందుకంటే ఫ్రీ బస్ ఫ్రీ బస్ కూడా ఫ్రీ ఎట్లయితే నాకు లేడీస్ కు ఫ్రీ అట టికెట్ అది ఫ్రీ ఎట్లయితే అదే ఇట్లా ఉంటే పిల్లలు ఇట్లా చదువుతున్న పిల్లలు కూడా బస్ పాస్ ఛార్జీ ఇరవై ఐదు శాతం అప్పుడు మొత్తం ఇంటి మీద ఎక్కువ పడ్డాడ తక్కువ పడ్డాట నాకే తెలియదు అంటే ఫ్రీ బస్ ఓకే ఫ్రీ బస్ పెట్టు కానీ ఆటో వాళ్ళు కూడా కాపాడు చనిపోయిన నూట అరవై రెండు మంది ఎవరైతే ఉన్నారో ఆటో వాళ్ళ వాళ్ళ లిస్టు కూడా అసెంబ్లీ అనేది ఇచ్చిన ముఖ్యమంత్రి తెలియక పేరు ఇచ్చిన ఊరు పేరు ఫోన్ నంబర్ తో సహా లిస్టు తో సహా మరి నిజంగా ఈ ప్రభుత్వానికి ఆటో మీద ప్రేమ ఉంటే ఒక్కొక్క కుటుంబానికి చనిపోయిన ఆటో కార్డు కుటుంబానికి పది లక్షల నష్టపరిహారం కూడా వెంటనే చెల్లించాలని ఫిబ్రవరిలో ఫిబ్రవరి మాసంలో

వేరే వాళ్ళలో మళ్ళీ సెపరేట్ గా మండలాల వారీగా వారిని మామూలు